రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
నీ భారము యెహోవా మీద మోపుము క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుము సోదరా. ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీదు కోరిక తీర్చును. ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీదు కోరిక తీర్చును. నీ భారము యెహోవా మీద మోపుము క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుము సోదరా. సర్వ సృష్టికి మూలకర్తయు జీవమిచ్చిన జీవదాతయు, సర్వ సృష్టికి మూలకర్తయు జీవమిచ్చిన జీవదాతయు, ఆదియును అంతమును, ఆదియును అంతమును ఆయనయ్యున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. పర్వతంబులు మునిగిపోయిన గుట్టలన్నీయు సమసిపోయిన, పర్వతంబులు మునిగిపోయిన గుట్టలన్నీయు సమసిపోయిన, రక్షణయు కేడెమును, రక్షణయు కేడెమును ఆయనయ్యున్నాడు. నీ భారం యెహోవా మీద మోపుమో.
నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. ఆపత్కాలములో స్నేహితుండు, వ్యాధి బాధలలో పరమ వైద్యుడు. ఆపత్కాలములో స్నేహితుండు, వ్యాధి బాధలలో పరమ వైద్యుడు. తన కృపా నిరంతరం, తన కృపా నిరంతరం ఆయనే చూపును. నీ భారము యెహోవా మీద మోపుము క్రైస్తవా. నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. భక్తిహీనులు కూలిపోవుదురు, దైవ భక్తులు తేజరిల్లుదురు. భక్తిహీనులు కూలిపోవుదురు, దైవ భక్తులు తేజరిల్లుదురు. ఉగ్రుడౌను పాపముపై, ఉగ్రుడౌను పాపముపై, లోకము చూచును నీతిని. నీ భారము యెహోవా మీద మోపుము క్రైస్తవా. నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా.
వాక్యపఠనము ఆదికాండము 9వ అధ్యాయము 8 నుండి 11 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మరియు దేవుడు నోవాహు అతని కుమారులతో, ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరం మీ సంతానముతోనూ మీతో కూడానున్న ప్రతి జీవితోనూ పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి వాడలో నుండి బయటికి వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను.
నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును. సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు. భూమిని నాశనము చేయుటకు ఇకను జల ప్రవాహము కలగదని పలికెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందుతున్నారో వారందరినీ దీవించి, ప్రతి ఒక్కరి కుటుంబాలను ఆశీర్వదించి, ఉన్నతంగా బలపరిచి, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామమును బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.